Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జపధ్యానాలు. పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు మనస్సు నిలకడగా ఉంటుంది. అయినప్పటికీ japam, ధ్యానం, ప్రార్థనలు కూడా చాలా అవసరం. నీవు తప్పక ఉదయం సాయంత్రం ధ్యానం చేసి తీరాలి. పడవకు చుక్కాని ఏ విధంగా సహాయపడుతుందో ఆ విధంగానే జపధ్యానాలు కూడా నీ జీవితానికి చుక్కాని వలె పనిచేస్తాయి. సాయంకాలం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ రోజులో చేసిన మంచి చెడ్డ పనుల గురించి ఆలోచించే అవకాశం కలుగుతుంది. క్రిందటి రోజున ఉన్న మానసిక స్థితికి ఈ రోజున ఉన్న మానసిక స్థితికి గల తేడాను కనిపెట్టవచ్చు. పనితో పాటు ఉదయం సాయంత్రం ధ్యానం చేయకపోతే నీవు ఏం చేస్తున్నావో నీకు ఎలా తెలుస్తుంది? జప ధ్యానాలకు ఒక నిర్ణీత సమయం ఎంతో అవసరం. ఎప్పుడు మనకు మరణ సమయం ఆసన్నమవుతుందో చెప్పలేం. అది ఎప్పుడో అకస్మాత్తుగా వస్తుంది. దానిని గురించి ఎవ్వరికీ ముందుగా సూచన కూడా రాదు. కాబట్టి ఎన్ని పనులున్నప్పటికీ నియమాచరణ ముఖ్యం. పనులలో పూర్తిగా నిమగ్నమై ఉన్నప్పుడు కూడా భగవంతుణ్ణి స్మరించి ఆయనకు నమస్కరించాలి. మంత్రం శరీరాన్ని పరిశుద్ధం చేస్తుంది. japam వల్ల మనిషి పవిత్రుడవుతున్నాడు. మానవ గురువు మంత్రాన్ని చెవిలో చెబితే భగవంతుడు ఆత్మలో శక్తిని ప్రవేశపెడతాడు అని చెప్తారు. ఒక భక్తుడు చిన్న మర్రి గింజను మాతృదేవికి చూపించి ఇలా అన్నాడు, చూడమ్మా, ఇది మనకు తెలిసిన గింజలన్నిటిలోకి చిన్నది. దీని నుండే ఒక మహావృక్షం బయటికి వస్తోంది. ఎంత ఆశ్చర్యం అన్నాడు. దానికి మాతృదేవి, మహావృక్షం వచ్చేది నిజమే నాయనా. బీజమంత్రం కూడా ఎంత చిన్నదో చూశావా? దాని నుండే దివ్య భావాలు, భక్తి, ప్రేమ, ఆత్మానుభూతి కలుగుతున్నాయి అని సమాధానం చెప్పారు మాతృదేవి. ఒక భక్తుడు మాతృదేవిని ఇలా ప్రశ్నించాడు, అమ్మా, తరుణోపాయం అంటే ఏమిటి? అప్పుడు అమ్మ గూటిలో ఉన్న ఒక గడియారాన్ని చూపిస్తూ, గడియారం టిక్ టిక్ అని కొట్టుకుంటున్నట్లు నిరంతరం భగవన్నామాన్ని జపిస్తూ ఉండు. అది నీకు సర్వం సమకూరుస్తుంది. అంతకు మించి చేయవలసిందేమీ లేదు. చేసిన పనికి ప్రతిఫలం అనుభవించక తప్పదు. కానీ japam వల్ల దాని తీవ్రత తగ్గించవచ్చు. నాగలి కర్రు గుచ్చుకొని చీరుకుపోవలసి ఉంటే సూది గుచ్చినంత గాయంతో తప్పిపోవచ్చు. japam, ఉపాసన వల్ల కర్మఫలాన్ని చాలా వరకు ప్రతిఘటించవచ్చు అన్నారు మాతృదేవి.